ఈరోజు ఆకుకూరలండి. ఇది ఏం ఆకు తెలుసా? చామగడ్డ. చామగడ్డ ఆకు అంటే చామాకు. ఇంకోటి చూడండి, అన్నీ కలిపేసి ఉన్నాయి ఇందులో. బచ్చల కూర, బచ్చల కూర ఆకు, పొనగంటి కూర, తోటకూర, పాలకూర అన్నీ కలిపేసి తీసుకొచ్చినాను మేడపై నుంచి. ఇప్పుడు ఇది ఈరోజు కర్రీ. ఆకుకూరలో ఉన్నమాజ తిన్నవాడికే తెలుసు కదా అన్నట్టు ఇప్పుడు దీన్ని కర్రీ చేస్తానండి, ఫ్రై. సన్నగా తరిగితే అన్నీ కలిపేసి వండుతాం కదా, టేస్టీ టేస్టీ కర్రీ. అప్పుడప్పుడు పిల్లలకు మనం తులసాకు తినమంటే తినరు వాళ్ళు. ఇలాంటి ఉపయోగం చేసి వాళ్ళకు ఇవ్వాలండి. చాలా ఫ్లేవర్ వస్తుందండి తులసాకుది. అసలు మొత్తం స్మెల్ అంతా తులసాకు స్మెల్ వస్తుంది. నేను వేసింది రెండే రెండు ఆకులు. ఆ రెండు ఆకులకి మంచి స్మెల్ వచ్చేస్తుంది డికాషన్ అంతా. ట్రై చేయండి. ఇంకోటి, ఆకుకూరల మనము పచ్చిమిరపకాయలు వేస్తేనే బాగుంటుంది కదా. కారం పొడి వేసి మనం వండితే అంత టేస్ట్ ఉండదు. ఒక ఉల్లిపాయ అయినా ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి నేను మాత్రం ఇవి ఉపయోగిస్తున్నాను. మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.